హాస్టల్లో భోజన వసతి సరిగ్గా కల్పించాలి రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాల బీసీ విద్యార్థులకి హాస్టల్ భోజన వసతి సరిగ్గా లేకపోవడం వల్ల విద్యకి దూరం అవుతున్నారని జాతీయ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర నాయకులు సురేంద్ర నాయుడు తెలిపారు కర్నూలు నగరంలోని ఆదర్శ కాలేజీ ప్రాంగణంలో బీసీ శంకరవం కార్యక్రమానికి బీసీ జాతీయ సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర నాయకులు సురేంద్ర నాయుడు రాష్ట్రంలో బీసీ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మంత్రి సవితమ్మకి వినతిపత్రం అందజేశారు అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి విద్యార్థుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు నుండి వచ్చిన బీసీ కుల బంధువులందరికీ నా నమస్కారాలు ఈరోజు జరిగినటువంటి బీసీ శంకారావంలో బీసీ వనభజ కార్యక్రమం ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారికి మన పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యాంబాబు గారికి కర్నూలు ఎంపీ నాగరాజన్న గారికి అనంతపురం ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ గారికి అదేవిధంగా ముఖ్య అతిథులు వచ్చినటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ అన్న గారికి నూతనంగా ఏర్పడినటువంటి ఈ రాష్ట్ర కమిటీలో రాష్ట్ర అధ్యక్షుడు వెనుకనేటువంటి ఆర్ నాగేశ్వర రాజన్న గారికి ఆ ప్రత్యేక ధన్యవాదాలు బీసీ జాతీయ సంక్షేమ బలోపేతానికి యువజన విభాగం రాష్ట్ర బాధ్యత నాకు అప్పగించడం నాకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి బడుగు బలహీన వర్గాల దానికి మనం ఏ విధంగా పాటు పడాలి బీసీ విద్యార్థులకైతేనేమి బీసీ హాస్టల్స్ బీసీ విద్యార్థులు స్పెషల్ ఫీజు రియంబర్స్మెంటు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవన్నీ కల్పించాలని మన కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం నా పేరు సురేంద్రనాడు యూజన్ విభాగం రాష్ట్ర నాయకులు బీసీ జాతీయ సంఘం సమ బలోపేతానికి యూజన్ విభాగం రాష్ట్ర బాధ్యత నాకు అప్పగించడం వల్ల నాకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి బడుగు బలహీన వర్గాల దానికి మనం ఏ విధంగా పాటుపడాలి బీసీ విద్యార్థులకైతేనేమి బీసీ హాస్టల్స్ బీసీ విద్యార్థుల స్పెషల్ ఫీజు రియంబర్స్మెంటు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవన్నీ కల్పించాలని మన కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం నా పేరు సురధర్ రాడు ఈజన భాగంగా రాష్ట్ర నాయకులు ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీల భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది జరిగింది అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల బీసీ నాయకుల్ని అదేవిధంగా జిల్లాలో కర్నూలు జిల్లా ఉన్నటువంటి బీసీ నాయకుల్ని బీసీ ఎమ్మెల్యేలని మినిస్టర్లను కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది ఈ ఆహ్వానాన్ని మందించి ఇక్కడికి వచ్చినటువంటి లీడర్లందరూ కూడా బీసీల సమస్యలపైన బీసీల అధికారం కోసం జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని రాబోయే తరంలో బీసీలు అత్యధిక మెజారిటీతో రాజకీయాల్లో రాణించాలని అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఇంకా కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ విషయాల్లో కూడా బీసీ సంఘాల బీసీ సంఘాల తరఫున పోరాడతామని చెప్పి బడుగు బలహీన వర్గాల నుంచి విద్యార్థులుగా ప్రతి ఒక్కరూ చదువుకొని ముందుండాలని చెప్పి అదేవిధంగా ఉద్యోగాల్లో రాణించాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా వేల మంది తల రావడం జరిగింది ఇది స్టేట్స్ గెస్ట్ హౌస్ నుంచి ఆదర్శ కాలేజ్ దగ్గరికి బహిరంగ సభగా ర్యాలీగా ఇక్కడికి మొత్తం బీసీ నాయకులంతా రావడం జరిగింది ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా కేఈ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కేఈ శ్యాంబాబు గారి ఆధ్వర్యంలో మినిస్టర్ శమతమ్మ గారి ఆధ్వర్యంలో ఎంపీ నాగరాజు గారి ఆధ్వర్యంలో వివిధ బీసీ నాయకులు అందరూ కూడా సమిష్టిగా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ చాలా పార్టీలు మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలని చెప్పి మెయిన్ ఈ ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది భవిష్యత్తులో ఏ సర్పంచ్ ఎలక్షన్ల దగ్గర నుంచి జరగబోయే ప్రతి కోటాలో కూడా బీసీ బీసీలకు అత్యధికంగా మెజారిటీ కల్పించాలని ఆ బీసీల హక్కుల కోసం మేమంతా కలిసి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా రోజు నూతన కమిటీని కూడా రాష్ట్ర విభజన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది సో మేము దాన్ని రాష్ట్ర కమిటీ విభజన కమిటీగా బాధ్యతలు తీసుకుంటున్నాం మేము దానికి కట్టుబడి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ యువతనంతా పరుస్తూ వాళ్ళని విద్యార్థులుగా ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం మేమంతా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేమందరికీ తెలియజేస్తూ ఉన్నాం బీసీలందరూ బడుగు బలహీన వర్గాల నుంచి మేధావులందరూ బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ నా పేరు దేవేంద్ర గౌడ్ బీసీ సంఘం రాష్ట్ర విభజన రైతులు